హలో, నా పేరు డాక్టర్ why Hariprasad Reddy. నేను గత 16 సంవత్సరాలుగా ఈ శ్రీ సాయి సత్య హాస్పిటల్ ఆర్థోపెడిక్ సర్జన్గా పనిచేస్తున్నాము. మా ఓపీలో ఈ మధ్య కాలంలో చాలా మంది పేషెంట్లు ఈ చలికాలంలో నొప్పి ఎక్కువ భరిస్తూ వస్తుంటారు. మేము వాళ్ళకు చెప్తాము, నీ రీప్లేస్మెంట్ సర్జరీస్ ఎంత త్వరగా చేయించుకుంటే అంత మంచిది అని. దీనివల్ల నొప్పి మందులు వాడకం తగ్గుతుంది, త్వరగా లైఫ్ స్టైల్ బాగా నడవచ్చు, నడవడానికి వీలవుతుందని పేషెంట్స్ వాళ్ళ సందేహాలు చెప్తుంటారు మనకు. చలికాలంగా డాక్టర్ గాయం నయం కాదు, మేము ఎండాకాలంలోనే చేయించుకుంటాము, ఇలా రీజన్స్ చెప్తుంటారు. గాయం మానడానికి చలికాలానికి ఎటువంటి సంబంధము లేదు. గాయము ఖచ్చితంగా 15 రోజుల లోపల ఎట్టి పరిస్థితుల్లోనూ అన్ని సాధారణ కండిషన్లోనూ గాయం మానిపోతుంది. ఎండాకాలంలో త్వరగా మానిపోవడము, చలికాలంలో ఆలస్యంగా మానడము అటువంటిది ఏమీ ఉండదు. మనం ఫిజియోథెరపీ కరెక్ట్ చేసుకొని గాయం కరెక్ట్ మానిపోతుంది. ఎండాకాలంలో చేయడానికి చలికాలంలో చేయడానికి సర్జికల్ వూండ్ హీలింగ్ ఎటువంటి తేడా ఉండదు. Thank you.